ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయం 15వ వచనంలో రాజైన యెహోషాపాతుతో దేవుడు యూదా సైన్యమంతటితో ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మోయాబీలు, అమ్మోనీయులు మరి యెహోషాపాతు మీదికి దండెత్తి వచ్చినప్పుడు వారంతా యూదా దేశమంతటా కూడా ఉపవాస దినం ఆచరించి వారు దేవుని యొక్క మందిరంలోనికి వచ్చి నిలబడి ప్రార్థన చేస్తూ వచ్చినారు. అలాంటి సమయంలో వారు మాకు దిక్కు తోచడం లేదు, మాకు శక్తి చాలదు అని, నీవే మాకు దిక్కు అని వారు ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఇలాగున శత్రువు బలమంతటిపై మాకు విజయం అనుగ్రహించమని యెహోషాపాతు సైన్యము అంతా కూడా ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితుల గుండా వెళ్తుంటున్నావేమో, ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీకున్నటువంటి పరిస్థితులు, యుద్ధాలు, మరి నీ శత్రువులపై విజయం దేవుడు నీకు ఇవ్వాలని కోరుతున్నాడు. అయితే విశ్వాసంతో మనం ఆయన వైపు చూసినప్పుడు దేవుడు తప్పక మనకు విజయం ఇచ్చేవాడుగా ఉంటాడు. ఈరోజు దేవుడు ఆ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 32వ అధ్యాయం 7-8 వచనాల్లో అంటున్నాడు, మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి. అష్షూరు రాజుకైనను అతనితో కూడా ఉన్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయం మనకు కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. మనకు సహాయం చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలు యందు నమ్మిక ఉంచిరి. నిజమే, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మొదటి యోహాను 4:4లో అంటాడు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్వయంగా దేవుడే యుద్ధం జరిగించి తన ప్రజల పక్షంగా విజయాన్ని కలుగజేసేవాడుగా ఉంటాడు. మనము మరి ఆయన ప్రజగా ఉన్నప్పుడు దేవుడు కలుగజేసే ఆ యొక్క విజయాన్ని మనం కైవసం చేసుకునే వారంగా ఉంటాం. కనుక మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి. యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. కనుక నీ పక్షంగా దేవుడు యుద్ధములు జరిగించి దేవుడు నీకు విజయాన్ని ఇవ్వాలని కోరుతున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది రోమపత్రిక 8వ అధ్యాయంలో, దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? నిజమే, ఆయన మన పక్షంగా ఉండగా నీకు భయము దిగులు అవసరం లేదు. ఆయనపై విశ్వాసం ఉంచి ముందుకు సాగుటకు ప్రభు సహాయం చేయునుగాక.